స్వాతంత్ర్యోద్యమంలో భాగంగా JawaharlalNehru జైలుకి వెళ్లారు. అప్పటికి నిండా పదేళ్లు లేని చిన్నారి ఇందిరకు అక్కడి నుంచే దాదాపు ముప్పై లేఖలు రాశారు నెహ్రూ. ఒక్కో ఉత్తరం ఒక్కో పాఠం. తన కూతురి తెలివితేటల్ని దృష్టిలో ఉంచుకొని బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం, భూమి పుట్టుక, మానవజాతి చరిత్ర, శ్రమ విభజన ఇలా ఎన్నో అంశాల్ని బోధించారు. కలిసి పనిచేయడంలో కలిగే ప్రయోజనాలన్నీ, ఏ పని చేసినా ధైర్యంగా నిర్భయంగా ఉండాలని, దేశ ప్రతిష్ట ఎంతో ముఖ్యమని, అధికారం తెలివిగా ఉపయోగించుకునే వాళ్ళ కోసం కాదని, అదో సేవా మార్గమని, ఇలా నైతిక విలువల్ని, మానవ హక్కుల్ని ఆ చిన్నారికి తేలికగా అర్థమయ్యేలా ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నట్లే చెప్పుకొచ్చారు. భవిష్యత్తులో ఇందిర సమర్థమైన నాయకురాలిగా ఎదిగేందుకు తోడ్పడేలా రాసిన ఈ ఉత్తరాల్ని నైన్టీన్ ట్వంటీ నైన్లో Letters from a Father to His Daughter పుస్తకంగా తీసుకొచ్చారు. ఆపై ఎన్నోసార్లు పునరుద్ధరించారు. అవి రాసి దాదాపుగా శతాబ్దం కావస్తున్నప్పటికీ నేటికీ దేశ విదేశ భాషల్లో అవి ముద్రితమవుతుండటం విశేషం. తండ్రికి కూతురికి మధ్య ఉన్న అనుబంధాన్ని, కూతురి సందేహాలను తీర్చాల్సిన తల్లిదండ్రుల బాధ్యతల్ని తెలియజేస్తాయి ఇవి. జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంచుతాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూతురికి కానుకగా ఇవ్వదగ్గ పుస్తకం ఇది.